తెల్ల జొన్న రవ్వ ఉప్మా వస్తున్నా. తెల్ల జొన్న రవ్వ అయితే ఇదే గ్లాసుడు తీసుకోవాలి. గ్లాసుడు తీసుకొని నానబె నానబెట్టాలి. ఈ ఒక్క గ్లాసుకు మనం ఐదు గ్లాసుల వాటర్ పోస్తాం కదా, ఒక గ్లాసు వాటర్ అయితే దీంట్లో పోసి నానబెట్టాలి. ఒక గ్లాసు ఇది నాననివ్వాలి. మళ్ళీ మనం ఎసర్లో మిగతా నాలుగు గ్లాసులు పోయాలి. ఇప్పుడైతే ఇది నాననివ్వాలి. గడకది ఉప్మా అయితే కుక్కర్లోనే పోసుకోవాలి, ఎందుకంటే ఉడకదు కదా, విజిల్స్ పెట్టాలి. ఇప్పుడైతే ఆయిల్ కాగిన తర్వాత పచ్చిమిరపకాయలు ఉల్లిగడ్డ అయితే వేసుకుందాం. ఆయిల్ అయితే కాగింది. క్యారెట్ లేదు, క్యారెట్ ఉంటే క్యారెట్ కూడా. ఉల్లిగడ్డలు అయితే ఫ్రై అయినాయి కదా, ఇప్పుడు కొత్తిమీర వేసుకుందాం. మనం ఒక గ్లాస్కి ఐదు గ్లాసుల వాటర్ అన్నాం కదా, ఒక గ్లాసు అందులో పోసి కలిపేసాను కదా. ఇప్పుడు నాలుగు గ్లాసుల వాటర్ అయితే పోస్తున్నాను. నాలుగుకు కొంచెం తక్కువ, నిండనే పోసినా కానీ కొద్దిగానే తక్కువ, ఏం కాదు ఉడికిపోతుంది. అట్లాగే తగినంత ఉప్పు కూడా వేసేసి కొంచెం నీళ్ళు అయితే మరగనివ్వాలి. మరిగిన తర్వాతనే మనం కలిపెట్టుకున్న రవ్వ, తెల్లజొన్న రవ్వ పోసి విజిల్స్ పెట్టాలి. ఇదైతే మసలాలి. ఇప్పుడు ఎసరైతే మసులుతుంది. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న రవ్వను పోసేస్తాం. కలిపేసి విజిల్స్ పెడదాం. ఆరు విజిల్స్ అయితే వచ్చినాయి. గ్యాస్ తీద్దాం మూత మెల్లగా. కాస్త ఆగుదాం, మూత వస్తలే. నాలుగు ఆరు విజిల్స్ అయితే వచ్చినాయి. ఇంకా కొంచెం సూప్ సూప్ లాగా ఉంది.
మళ్ళీ కొంచెం ఉడికిద్దాం. మూత పెట్టకుండా ఉడికిద్దాం. వేడి వేడి జొన్న తెల్ల జొన్న రవ్వ ఉప్మా రెడీ. తెల్ల జొన్న రవ్వ ఉప్మా కొంచెం చల్లారితే ఇట్లా మంచిగా గట్టిగా అవుతుంది అన్నట్టు. ఇది కొంచెం ఇంకా కొంచెం కొంచెం ఎసరు తక్కువ పోసుకోవాలి,
శానిటైజర్ మంచిగా ఉందని హాల్లో పెట్టు. శానిటైజర్ మంచిగా ఉందని హాల్లో పెట్టు.
ఎక్కువనే అయింది కొంచెం ఎసరు.
అది దొరుకుతలే, ఇక్కడ పెడితే కాలు పెడతారు.
ఇది తెల్ల జొన్న రవ్వ ఉప్మా.
మామిడికాయ చట్నీ వేయాలి కాంబినేషన్.
ఇట్లా తింటే కూడా మనం గడక పోసుకొని తిన్నట్టు, కానీ టేస్ట్ బాగుంటుంది. ఇట్లా ఉప్మాలాగా బాగుంది, ఉప్మాలాగా దొడ్డు రవ్వ ఉప్మాలాగా. ట్రై చేసి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ రూపంలో అయితే పెట్టండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాగే సపోర్ట్ ఉండండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు అయితే మీ ముందు తీసుకొస్తా. ఇది తెల్ల జొన్న రవ్వ ఉప్మా సండే స్పెషల్.
అది కంటైనర్ కనబడుతుంది.
తెల్ల జొన్న రవ్వ ఉప్మా అయితే చేశాను ఇవాళ పొద్దున్నే టిఫిన్ కింద. పొద్దున మా టిఫిన్ ఇదే మాది. సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఉంది. ఇలా చేసుకొని ట్రై చేసి చూడండి. తింటే కూడా మంచిది కదా జొన్న రవ్వ, తెల్ల జొన్న రవ్వ ఉప్మా.